Good morning. Time eleven కావస్తుంది. అందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈరోజు సోమవారం. అందరికీ హ్యాపీ సోమవారం, హ్యాపీ మండే, హ్యాపీ మండే. మీరు చేసే పనులన్నీ విజయవంతం కావాలని కోరుకుంటున్నా. అందరికీ ప్రైజ్ the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. అంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఆరోగ్యం మన చేతుల్లోనే కార్యక్రమం. ఈరోజు ట్వంటీ మినిట్స్ వీడియో అప్లోడ్ చేస్తున్నా మన ఆరోగ్యం మన చేతుల్లోనే కార్యక్రమంలో. ముందు మూడు రోజులు, గడిచిన మూడు రోజులు మూలాధార చక్రం గురించి తెలుసుకున్నాం. తర్వాత స్వాధిష్టాన చక్రం గురించి తెలుసుకున్నాం. రెండు రోజులు కంప్లీట్ అయినాయి. నిన్న మణిపూరక చక్రం గురించి వీడియోస్ అప్లోడ్ చేశాను. అయితే దానిపైన ఈరోజు గుండె దగ్గర హార్ట్ చక్ర, హృదయానికి సంబంధించి, మనసుకు సంబంధించి ఉంటుంది అనాహత చక్ర. ఈరోజు అనాహత చక్ర గురించి ట్వంటీ మినిట్స్ వీడియో క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా ఆహార నియమాలు పాటించాలి, మెడిటేషన్, యోగా ఏ విధంగా చేయాలి, హార్ట్ చక్రని యాక్టివేట్ చేయడం ఎలా, డబ్బు సంపాదించడం ఎలా, కోరికలు నెరవేర్చుకోవడం ఎలా, వీటి గురించి ఈరోజు అనాహత చక్ర హృదయంలో ఉంటుంది, గుండెకి సంబంధించింది, ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు అనాహత చక్ర గురించి ఇరవై నిమిషాలు, దాదాపుగా ఇరవై నిమిషాలు వీడియో ఉంటుంది, అప్లోడ్ చేస్తా. మీరందరూ దాన్ని వాచ్ చేసి బాగా అర్థం చేసుకుని ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ, ముఖ్యంగా మా సబ్స్క్రైబర్స్, ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కేవలం మెయిన్ సబ్స్క్రైబర్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నా. ఎందుకంటే నా దాంట్లో పన్నెండు వేల మంది వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళలో కనీసం ఐదు వేల మంది ఆరోగ్యంగా ఉన్నా చాలు నాకు. ఆ తర్వాత మిగతా వారు ఎవరైనా లైవ్ చూసేవాళ్ళు కానీ, ఆ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో అంతమంది కూడా వందలో కనీసం పది మంది అయినా ఆ వీడియో చూసి దాని ప్రకారం పాటిస్తే, ముఖ్యంగా ఫుడ్ నియమాలు, ఆహార నియమాలు ఉంటాయి.
తర్వాత ఆసనాలు అట్లాంటివి ఉంటాయి, మెడిటేషన్ అట్లాంటివి ఉంటాయి. చిన్న చిన్న ప్రక్రియలు, దానివల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవడం జరుగుతుంది. వేలకు వేలు, లక్షలు లక్షలు పూజలు హోమాలు చేయించుకోని అవసరం లేదు. హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మెడికల్ షాపులకి వెళ్ళి డబ్బులన్నీ వేస్ట్ చేసుకోవడం శుద్ధ దండగా. యోగా మెడిటేషన్ ద్వారాగా మన ఆరోగ్యం మన చేతుల్లోనే. మనం తినే ఫుడ్ని బట్టే మన ఆరోగ్యం ఉంటుంది. కనీసం డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా సరే టిల్ బ్యాచిలర్గా ఉంటారు, యవ్వనంగా ఉంటారు, ఫుల్ వైట్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఎటువంటి రోగాలు మీ దరికి చేరవు. అందరూ ఈ వీడియో ఈ లైవ్ చ ఈ లైవ్ ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో అందరికీ ఇది రీచ్ అవుతుంది. నేను చెప్పే ప్రతి మాటలు మీకు అందరికీ ఉపయోగపడేవే. దయచేసి అర్థం చేసుకోండి. అనారోగ్యాలు తెచ్చుకోవద్దు, ఆరోగ్యంగా ఉండండి. హాస్పిటల్స్కి మందుల షాపులకి తిరగవద్దు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే, మనలోనే ఉంది అంతా. మరి లైవ్ ఎక్కువసేపు ఉంచను, ఎందుకంటే ట్వంటీ మినిట్స్ వీడియో అప్లోడ్ ఒకటి ఉంది కాబట్టి టెన్ మినిట్స్ ఉంచుతా లైవ్. హాయ్ అందరికీ. Hi friends, good morning. మన ఛానల్లో ఈరోజు ట్వంటీ మినిట్స్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నా. అన్ని షట్చక్రాల గురించి ఉంటాయి. కంప్లీట్గా సైన్సు, మన ఆరోగ్యం మన చేతుల్లోనే శీర్షిక. ఈరోజు అనాహత చక్ర గురించి మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీరందరూ దాన్ని చూసి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాబలం, ఆరోగ్యమే మహాబలం.
లైవ్లోకి ఎవరు వచ్చినా రాకపోయినా ఇంకొక నాలుగు నిమిషాల్లో ఎండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు అనాహత చక్ర గురించి twenty minutes live twenty minutes video upload చేస్తున్నా. అందుకని ten minutes already six minutes అయిపోయింది. ఇంకా ఫోర్ మినిట్స్ అరెన్ షార్ట్లీ ఫోర్ మినిట్స్లో లైవ్ ఎండ్ కరేగా. కరెక్ట్గా పదకొండు పది నిమిషాలకి లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. పదకొండు పది. Remember three minutes balance. మరి జరుగుతుంది. కరెక్ట్గా పదకొండు పది చెప్పాను. ఈరోజు మినిట్సే లైవ్. ఈవినింగ్ లెవెన్ పిఎంకి హాఫ్ అన్ అవర్ లైవ్ ఉంటుంది. Evening eleven P M evening eleven P M night పదకొండు గంటలకి లైవ్ ఉంటుంది. కరెక్ట్గా థర్టీ మినిట్సే లైవ్ అది కూడా. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేస్తున్నా కాబట్టి లైవ్ తగ్గిస్తున్నా.
నా లాంగ్ వీడియోస్ అందరూ వాచ్ చేయండి. ఖచ్చితంగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. హాస్పిటల్స్లో, మందుల షాపులో డబ్బులు ఖర్చు పెట్టొద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నా. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సర్వోన్నతుడా, నీవే నాకు ఆశ్రయదుర్గము. Praise the lord. నిండిపోయిందా?
Thank you.
Okay, bye.